హాయ్ అన్నలు, welcome to JPR news. మిత్రులారా, నేను మీ జగదీష్ పాల్వాయి. విషయం ఏంటంటే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి విషయం గురించి నిన్న TV9 press మీట్లో భట్టి విక్రమార్క గారు ఏమని మాట్లాడుతారో ఒక్కసారి చూడండి.
ఆ రోజు జరిగిన సంఘటనల్ని బయటికి చెప్పారు అంతే. ఆ రోజు వారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు డెఫినెట్గా ఎస్, మీరు పార్టీలో చేరండి, ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన దాంట్లో మిమ్మల్ని క్యాబినెట్లో తీసుకుంటామని చెప్పినట్టు మాట నేను కూడా ఉన్నాను కూర్చొని మాట్లాడిన దాంట్లో.
మరి ప్రామిస్?
ఉన్నాను, అవునా.
మిత్రులారా, చూసిరు కదా, సాక్షాత్తు డిప్యూటీ సీఎంఏ చెప్తారు భట్టి విక్రమార్క గారు, ఎస్ మేము రాజగోపాల్ రెడ్డి గారికి ఆఫర్ చేసినాం, పార్టీ అధికారంలోకి వస్తుంది, మీకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని మాట్లాడారు. మరి భట్టి విక్రమార్క గారు ఎందుకు సమాలోచన చేయలేకపోతున్నారు? మీరు రేవంత్ రెడ్డి గారితో కూర్చొని నేను పోయి మాట్లాడతాం, ఇంకెప్పుడు మాట్లాడతారు అంటే, తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు అందరికీ రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి వేయడం ఇష్టం. కొంతమంది దొంగలకు నచ్చక వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతారు తప్ప వేరేదేం లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ క్యాబినెట్లో అవకాశం కల్పిస్తామని కూడా చెప్పారు. ఇచ్చిన మాటను ఏమిటికి తప్పుతారు అంటే, మీ అందరికీ ఇష్టం ఉన్నది కానీ రేవంత్ రెడ్డి గారు ఒకటే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుండా? రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి వస్తే మా పప్పులు ఏడు ఉడకమనే ఆలోచనతో భయంతో కనుక మీరు ఇవ్వలేకపోతుర్రా? మీరు కనుక ఎంత నిర్లక్ష్యం చేస్తే అంత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది పార్టీకి. ఒక నికాసైన నిక్కచ్చైనటువంటి ఒక దృఢ సంకల్పంతో ముంగడిపోయే వ్యక్తిని, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తిని ఇవాళ మీరు మంత్రి పదవి అనేది ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసుకుంటా ఇవాళ ప్రజల నాలుకలలో నానుడిగా మిగిలిపోయే స్థాయికి తీసుకొని వస్తున్నారు మీరు. ఒకసారి ముసలం స్టార్ట్ అయితే అది ఏ విధంగా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆ ముసలంలో ముసలం అది రాజగోపాల్ రెడ్డి అటువంటి ఒక నికాసైనటువంటి వ్యక్తి, పేదల పక్షపాతి, పేదల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తికి ఇవాళ మీరు పదవి ఇస్తందుకు ఆలోచిస్తున్నారంటే మీ కుళ్ళు కుతంత్రాలు అనేవి బయటపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదనే ఒక నానుడి ప్రజల్లో బలంగా నాటుకుపోయి ఉన్నది. ఇవాళ మీరు అటువంటి నిజాన్ని భూస్థాపితం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారితో కలిసి ఇవాళ పార్టీకి మచ్చ తెచ్చే విధంగా తయారవుతారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మాట ఇచ్చి ఏమిటికి ఇవ్వలేకపోతురు? నిన్న మొన్న పార్టీలకు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చారు, రాజగోపాల్ రెడ్డికి ఎందుకు ఇస్తలేరు? రాజగోపాల్ రెడ్డి శ్రమ ఉన్నది, ఆర్థికం ఉన్నది, అన్ని విధాలుగా రాజగోపాల్ రెడ్డి గారి కాంట్రిబ్యూషన్ ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేసుకో.